అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా, హెల్తీగా, అలానే తక్కువ టైంలో చేసుకునేలా స్వీట్ రెసిపీని తయారు చేద్దాం. పిండితో కానీ పాలతో కానీ ఎలాంటి పని లేకుండా ఈజీగా ఇంట్లోనే ఇలా స్వీట్ తయారు చేసి ఇచ్చామంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పది బాదం పప్పు అలానే ఒక పది జీడిపప్పు వేసి కొంచెం బరకగా రవ్వలా మిక్సీ పట్టుకోవాలి. మనం పట్టిన పొడి అనేది ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇలా రవ్వలా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి గులాబ్ జామున్ పొడి ఒక స్పూన్ వేస్తున్నా. గులాబ్ జామున్ పొడి ఒక స్పూను, అలానే బెల్లం కానీ చక్కెర కానీ ఒక స్పూన్ వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి నేను గులాబ్ జామున్ పొడి ఒక స్పూన్ వేసా కదా, దీనికి బదులుగా ఉప్మా రవ్వ ఒక స్పూన్ కానీ లేదంటే పాల పొడి ఒక స్పూన్ కానీ ఇలా ఏదైనా వేయొచ్చు. మనం కలిపిన పొడి అనేది మంచిగా కలిసిపోయిన తర్వాత ఇందులో ఇలా కొనుక్కొచ్చిన బటర్ క్యూబ్ కానీ లేదంటే పాల మీద మీగడ కానీ ఒక స్పూన్ నెయ్యి కానీ ఏదైనా వేసి ఇది కొంచెం తడిగా అయ్యేలా, ఈ పిండంతా కొంచెం తడిచేలాగా కలుపుకోవాలి. మనం కలుపుకున్న పిండినంతా ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ స్వీట్ స్వీట్నెస్ కోసం నేనైతే బెల్లం యూజ్ చేస్తున్నా. చక్కెర అయినా పటిక బెల్లం అయినా ఏదైనా వాడచ్చు. ఒక కప్పు బెల్లం వేసి ఒక కప్పున్నర వాటర్ వేసి ఈ బెల్లం పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు, కరిగితే సరిపోతుంది. మనం పంచదారతో చేయాలన్నా ఇంతే, పంచదార కూడా కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. గులాబ్ జామున్కి అయితే ఎలా పంచదార కరిగిస్తామో అలా కరిగించి ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. మనం వేసిన బెల్లం పొడి అనేది కరిగిపోయింది కదా, ఈ బెల్లం సిరప్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పిండి ఎన్ని లడ్డూలు అయితే అయిందో అన్ని బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇలా చపాతీలా ఒత్తుకోవాలి. బ్రెడ్ని ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ రుద్దుకున్న తర్వాత ఇలా ఏదైనా క్యాప్ కానీ లేదంటే గిన్నె కానీ, బాక్స్ గిన్నెలు ఉంటాయి కదా, దాంతో అయినా ఇలా రౌండ్గా వచ్చేలా కట్ చేసుకోవాలి. మనం చేసిన బ్రెడ్ స్లైసెస్ అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఒక్కొక్కటి తీసుకొని మధ్యలో మనం ముందు ప్రిపేర్ చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, మన వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని అంచులు వాటర్తో కానీ పాలతో కానీ తడుపుకొని చక్కగా ప్రెస్ చేసామంటే అతుక్కుపోతుంది. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ముందు ఈ పిండిని బాల్స్లా ఎందుకు చేశానంటే, మనం బాల్స్లా చేసామంటే మనకి ఎన్ని బాల్స్ అవుతాయో అంత బ్రెడ్ తీసుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని గ్యాస్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి.
మనం పోసిన ఆయిల్ అనేది లైట్ హీట్ అయితే సరిపోతుంది. ఇలా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నవన్నీ ఆయిల్లో వేసి గ్యాస్ మీడియం ఫ్లేమ్ కానీ స్లో ఫ్లేమ్ కానీ పెట్టుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే బ్రెడ్ కదా వెంటనే మాడిపోతుంది. ఇవి వేగడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు, రెండు మూడు నిమిషాల్లో వేగిపోతాయి అన్నమాట. చూసారు కదా, మనం వేసిన బ్రెడ్ కజ్జికాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి. వీటిని పక్కకి తీసేద్దాం. మనం ముందే ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, బెల్లం సిరప్ కనుక వేడి తగ్గినట్టుగా ఉంటే లైట్ హీట్ చేసుకొని మనం చేసిన అప్పలు అందులో వేసి ఒక ఐదు పది నిమిషాలు వదిలేసామంటే చక్కగా బెల్లం సిరప్ అంతా పీల్చుకుంటుంది. స్వీట్ అయితే తయారు చేయడం అయిపోయింది కదా. చాలా ఈజీగా తయారు చేయొచ్చు. ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. చిన్న పిల్లలైతే స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి ఇచ్చామంటే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.